ఓం శ్రీమాత్రే నమః. శుక్రవారం రోజు లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే తులసి ఆకులతోటి ఏ విధంగా పూజ చేయాలో మనం తెలుసుకుందాము. తులసి ఆకులను గురువారం రోజే మనము కోసిపెట్టుకోవాలి. శుక్రవారం రోజు పొద్దున లేచి ఇంటిల్లు పాది శుభ్రం చేసుకొని, కడపలు కడిగి, వాకిట్లో ముగ్గులు పెట్టుకొని ఇల్లంతా శుద్ధిగా నీటుగా ఉంచుకోవాలి. అమ్మవారికి శుచి శుభ్రం అంటే చాలా ఇష్టం. శుక్రవారం రోజు పొద్దున తలస్నానం చేసి పూజగదిని చాలా శుద్ధిగా ఉంచుకొని పూజగదిలో దీపారాధన చేసి అమ్మవారి విగ్రహమైనా సరే, అమ్మవారి మూర్తి ఫోటో ఉన్నా సరే, అమ్మవారి విగ్రహం ఉంటే పంచామృతాలతోటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో అభిషేకం చేయాలి. లేదా అమ్మమూర్తి ఫోటో ఉంటే అమ్మమూర్తి ఫోటోకు శుద్ధిగా తుడిచి గంధము కుంకుమ పెట్టి, వస్త్రానికి పసుపు కుంకుమ పెట్టి పూలమాల అలంకరించాలి. దీపారాధన మొదలే చేసుకున్న తర్వాతనే పంచామృతాలతోటి అమ్మవారి ఫోటోమూర్తిని మంచిగా అలంకరించుకోవాలి. ఎప్పుడైనా మనము అభిషేకాలు చేసే ముందు దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు కూడా ఆ దీపారాధనకు సమర్పించాలి. అలాగే అమ్మవారి మూర్తిని అలంకరించిన తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవాలి. ఈ మనము నూట ఎనిమిది తులసి ఆకులు కోసి పెట్టుకున్నాం కదండి, అవి ముందట పెట్టుకొని ఒక్కొక్క తులసి ఆకును లక్ష్మీదేవి అమ్మవారి ముందట ఓం ప్రకృత్యై నమః అంటూ తులసి ఆకును అమ్మవారి ముందట సమర్పించుకోవాలి. ఈ విధంగా నూట ఎనిమిది నామాలను నూట ఎనిమిది ఆకులతోటి అమ్మవారికి ఈ విధంగా సమర్పించుకోవాలి. ఈ విధంగా సమర్పించుకున్న తర్వాత మీకేమైనా చదవాలనిపిస్తే ఇంకా ఏమైనా మహాలక్ష్మి అష్టోత్తరం కానీ, లలితా సహస్రనామాలు కానీ మీకు వీలైతే వస్తే చదవండి, లేకపోతే అమ్మవారి నామాన్ని పట్టుకున్నా సరిపోతుంది. మీకు అష్టోత్తరం చదవడము రాకపోతే యూట్యూబ్ ద్వారా లక్ష్మీ అష్టోత్తరం పెట్టుకొని కూడా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తులసి ఆకును కూడా అమ్మవారి ముందట సమర్పించవచ్చు. అలా సమర్పించిన తర్వాత అమ్మవారికి నైవేద్యము సేమ్యా అయినా, సిరా అయినా, పర్వన్నమైనా, ఏదీ లేకపోతే బెల్లం ముక్క అయినా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇలా సమర్పించిన తర్వాత అమ్మవారికి ఏమైనా అక్షంతలు పట్టుకొని ఐదు ప్రదక్షిణ చేసి ఏమైనా తప్పు చేసి ఉంటే క్షమించు తల్లి అనని అమ్మవారిని వేడుకోవాలి. ఈ విధంగా తొమ్మిది శుక్రవారాలైనా పదహారు శుక్రవారాలైనా తులసి ఆకులతో లక్ష్మీదేవిని లక్ష్మీ అష్టోత్తర శతనామావళితో చదువుకున్నట్లయితే, ఈ విధంగా పూజ చేసినట్లయితే లక్ష్మీ అనుగ్రహం మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి అమ్మవారు మనల్ని బయటకు వేస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః.